ఇన్కేస్ ఎక్కడైనా మీరు ఉన్నట్లయితే, అది స్కూల్ అవ్వచ్చు, కాలేజ్ అవ్వచ్చు, నీ యొక్క ఆఫీస్ అవ్వచ్చు, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదో ఉద్రేకం అయిపోతున్నాం అనుకో, కోపం అయిపోతున్నాం అనుకో, ఏదైనా ఈర్ష్య, స్వార్థం, అసూయ తట్టుకోలేకపోతున్నాం అనుకో, ఇవన్నీ కూడా ప్రాచీన స్వభావాలు. అంటే చచ్చిపోలేదన్నమాట. అంటే రక్షణ ఈ స్వభావము నీకు ఆటంకముగా ఉంటున్నది. మీ ప్రాచీన స్వభావము మీరు తీసివేయకపోతే, దానిని చంపివేయకపోతే, పాత ఆదాము స్వభావం అండి, వెంటనే ఆశపడ్డము, వెంటనే స్వార్థము, వెంటనే అసూయ, కోపములు, కలహములు, విమతతలు, ఇవన్నీ కూడా వచ్చేసినాయి అనుకోండి. ఆ స్వభావం మీలో ఉంటే గనక ఆ స్వభావమే రక్షణ మీరు పొందుకోవడానికి ఆటంకముగా ఉంటున్నది. మీలో చాలామంది పాపములను ఒప్పుకోవడం లేదు. ఒకవేళ ఒప్పుకొనను సరే, ఏదో దేవుని సన్నిధికి వచ్చాం, ప్రభువా పలానా ఆమెను నేను తిట్టేశాను, ప్రభువా పలానా వాడిని నేను కొట్టేశాను, ప్రభువా నేను అబద్ధం ఆడేశాను, నా భర్త దగ్గర నేను దొంగలించాను, ఇలాగ ఒప్పుకుంటున్నారు. కానీ వాటిని మీరు ఇప్పటికైనా విడిచిపెట్టి ఇంకా ఆ విధముగా కాకుండా మీరు జీవించగలుగుతున్నారా? చాలామంది ఒప్పుకోవటం లేదు, ఒప్పుకొనను వాటిని విడిచిపెట్టడం లేదు. ఈ కారణమును బట్టి కూడా రక్షణ మీకు దూరం అయిపోతున్నది. మీ పాపములే దేవుని యొక్క రక్షణ మీకు చెందకుండా నిలువరిస్తున్నది. అదే కదా యెషయా ప్రవక్త అంటూ ఉంటాడు, విననేరక ఉండినట్లు నా చెవులు మందముగా లేవు, రక్షింప నేరక ఉండినట్లు నా చేతులు కురుచుగా కూడా లేవు. మరి ఏమిటి? ఆయన సిద్ధముగానే ఉన్నాడు రక్షణ ఇవ్వడానికి. మరి ఏమిటి? మీ అతిక్రమములే, మీ పాపములే, మీరు విడిచిపెట్టట్లేదు వాటిని. ఏదో సేవకుడు మాట్లాడుతున్నప్పుడు, ఏదో ప్రక్కవారు పాట పాడుతున్నప్పుడు, దేవుని సన్నిధి ఏదో నిన్ను కొంచెం తన్మయము ఉన్మాదము చేస్తున్నప్పుడు అప్పటికప్పుడు ఏదో ప్రభు ఈ పాపములు చేసేసాను దయతో క్షమించు అంటున్నా, ఓకే, కానీ విడిచిపెట్టట్లేదు. సమరయ స్త్రీ కుండను విడిచినట్లుగా, తన పాపమును అక్కడికక్కడే విడిచిపెట్టినట్లుగా మీలో ఎంతమంది పాపములను విడిచిపెట్టగలుగుతున్నారు? విడిచిపెట్టడం అంటే ఇంక నీలో మరలా అది ఎప్పటికీ కూడా కనబడకూడదన్నమాట. అలా ఎంతమంది ఉండగలుగుతున్నారు? ఉండలేకపోతే ఆ విషయమే నీ రక్షణకు ఆటంకముగా ఉంటున్నది.